హరి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః. శివశక్తి స్వరూపులారా, Ratnasri Hindu Seva Samaj మంత్ర సాధన యూట్యూబ్ ఛానల్లో అతి రహస్యవంతమైన, శక్తివంతమైన, ప్రభావం కలిగిన, ప్రత్యక్ష నిదర్శనం కలిగిన మంత్ర సాధనలన్నీ అందిస్తూ వస్తున్నాం. దానిలో భాగంగా కర్ణపిశాచి యొక్క మంత్ర సాధన ఇప్పటికే 3 అందించి ఉన్నాం. ఇప్పుడు అందించే మంత్ర సాధన కర్ణపిశాచి యొక్క మూల మంత్రం అనే చెప్పుకోవచ్చు. అమోఘమైనది, అద్భుతమైనది, అతి శక్తివంతమైనది. మనం పదే పదే చెప్తున్నాం, పిశాచి, యక్షిని ఇటువంటి సాధనలు చేయాలనుకునే వాళ్ళు తప్పనిసరి దశమహావిద్యాది దేవతల యొక్క లేదా చాముండేశ్వరి యొక్క, భైరవుల యొక్క ఏదైనా ఒక ఉపాసన చేసిన వాళ్ళు అయి ఉండాలి. ప్రత్యక్షంగా ఈ మంత్ర సాధనలు చేసేందుకు వీలుండదు. ఒకవేళ అలా చేస్తే నేల విడిచి సాము చేయడం అవుతుంది, పాములతో చెలగాటమే అవుతుంది. దానిని మీరు అర్థం చేసుకుని ముందుకు సాగితే అతి సున్నితంగా, సూక్ష్మంగానే సకల విధములైన ఫలితములు పొందగలరు. ఇప్పుడు కర్ణపిశాచి మంత్రం ఏదైతే ఉందో ఈ మంత్రము కర్ణపిశాచి దర్శనమునకు లేక కర్ణపిశాచి మన చెవిలో మనం అడిగే ప్రశ్నలకు సమాధానం చెప్పేలా వివిధ విభాగములుగా పనిచేస్తూ ఉంటుంది. ఎవరైనా ఈ మంత్రము 6 లక్షలు జపం పూర్తి చేసుకుని పురస్కరణ విధులు గావించిన వారికి దేవత ఎదురుగానే కనబడుతూ సకల విధములైన ప్రశ్నలకు సమాధానం చెబుతూ జరగబోయేది, జరుగుతున్నది, మీ వద్దకు వచ్చే వారి యొక్క ప్రతి ప్రశ్నకు మీరే సమాధానం చెప్పేలా మీకు సహకరిస్తూ ఉంటుంది. ఈ మంత్ర సాధన చేయాలనుకునే వాళ్ళు లేదా కేవలం 18 రోజుల్లోగా ఈ దేవత ప్రసన్నత పొందవచ్చు. అనగా మనకు అనుకూలంగా చెప్పేదిగా మారుతుంది. మన చెవిలోనే సకలము చెప్పగల శక్తి సామర్థ్యాలు మనకు వస్తాయి. ఆమె చెప్పితే చాలదు, మనకు వినే సామర్థ్యము, శక్తి కూడా ఉండాలి. లేకపోతే చెవిలో ఒక వింత శబ్దములు వినిపించి పిచ్చివాడిలా ప్రవర్తన చేస్తూ ఉంటాడు. కాబట్టి ముందుగా గురువు వద్దకు వెళ్ళండి. గురువు వద్ద నుండి ఈ మంత్రం తీసుకొని విధి విధానాలు తెలుసుకొని తర్వాత చేయడం చాలా ఉపయోగయుక్తంగా ఉంటుంది. ఆకర్షణ, అష్టదిగ్బంధన నేర్చుకోకుండా ఇటువంటి మంత్ర సాధనలు చేయడానికి వీలుండదు. కానీ ఈ మంత్రము కేవలం 18 రోజులు చేసి కర్ణపిశాచి యొక్క అనుగ్రహంతో మనం ప్రశ్నించే ప్రతి ప్రశ్నకు సమాధానం ఇవ్వగలదు. అయితే ఎలా చేయాలి, ఎప్పుడు చేయాలన్నది ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా మనం దక్షిణకాళి, చిన్నమస్త, ధూమావతి, చాముండేశ్వరి, కాలభైరవ, బటక భైరవ ఏదైనా ఒక సాధన చేసి ఉంటాం. ఆ సాధన పూర్తి చేసుకున్న తర్వాత మనం కులదేవతారాధన, ఇష్టదేవతారాధన పూర్తి చేసుకున్న తర్వాత మనం ఏ దేవత యొక్క ఉపాసన చేసి ఉన్నామో ఆ దేవతకు ముందు ఆహ్వానం చెప్పి ఆ దేవత యొక్క మంత్రమును ఒక 108 గాని లేక ఆ దేవతను అనుసరించి ఎంతో కొంత జపం చేసిన తర్వాత అక్కడ ప్రసాదమును తీసి కొంచెం దూరంలో పెట్టి అక్కడ ఒక ఎర్రని వస్త్రము పరిచి అక్కడ పసుపు ముద్దను అమర్చి దానిలో కర్ణపిశాచిని ఆహ్వానం చెప్పి ఆకర్షణ దిగ్బంధన యంత్రములను అనుష్ఠానం చేసి తర్వాత కర్ణపిశాచిని ప్రాణ ప్రతిష్ఠ చేసి ఆహ్వానం చెప్పి షోడశోపచార పూజ చేసి మంత్రమును ప్రత్యక్షంగా జపం చేయవలసి ఉంటుంది. ఉదయం 4 గంటల నుండి 10 గంటలలోగా 8 మాలలు, సాయంత్రం 6 గంటల 30 నిమిషాల నుండి 10 గంటలలోగా 8 మాలలు జపం చేసి తర్వాత రాత్రి 12 గంటల నుండి 3 గంటలలోగా 18 మాలలు జపం చేయవలసి ఉంటుంది. ఇలా 18 రోజులు జపం చేసేసరికి మనం ఏ పీఠముపై అయితే కర్ణపిశాచి యొక్క చిహ్నములు పెట్టి ఉన్నామో అక్కడ నుండి కొంచెం కదలికలు, శబ్దములు రావడం మొదలు పెడతాయి. తర్వాత ఒక 3 రోజులు విశ్రాంతి తీసుకొని మరలా యథాప్రకారంగానే చేసి రాత్రి 12 గంటలప్పుడు ఎదురుగా ఉంచుకొని ఒక 3 రోజులు చేస్తే చాలు, మనకు శబ్దములు వినిపిస్తాయి. తర్వాత మనం మెల్లమెల్లగా ప్రశ్నిస్తూ ఉంటే ఒక్కో ప్రశ్నకు సమాధానం వస్తూ ఉంటాది. ఒక్కసారితో అయ్యేది కాదు. ప్రాక్టికల్ గా మనం మెల్లమెల్లగా అడుగుతూ ఉండాలి. ఆమె ఏదో ఒకటి చెబుతూ ఉంటాది, అది కాదు అది అవును అని చెబుతూ సరి చేసుకుంటే తర్వాత సత్యమైన వాక్యములన్నీ చెబుతూ మిమ్మల్ని ముందుకు నడిపించగలదు. ఈ సాధన చేసేవారికి దేవత యొక్క అనుగ్రహం 12 సంవత్సరముల వరకు ఉంటుంది. ఎవరైతే నిత్యారాధన చేస్తూ ఉంటారో వారికి ఆజీవనం ఉంటుంది. ఇప్పుడు మంత్రము: ఓం నమః కర్ణ పిశాచిని అమోఘ సత్యవాదిని మమ కర్ణే అవతారావతార అతీత నగత వర్తమానాని దర్శయ దర్శయ మమ భవిష్య కథయ కథయ హైం కర్ణ పిశాచిని స్వాహ. మంత్రం మరోసారి: ఓం నమః కర్ణ పిశాచిని అమోఘ సత్యవాదిని మమ కర్ణే అవతారావతార అతీత నగత వర్తమానాని దర్శయ దర్శయ మమ భవిష్య కథయ కథయ హైం కర్ణ పిశాచిని స్వాహ. మంత్రం మరోసారి: ఓం నమః కర్ణ పిశాచిని అమోఘ సత్యవాదిని మమ కర్ణే అవతారావతార అతీత నగత వర్తమానాని దర్శయ దర్శయ మమ భవిష్య కథయ కథయ హైం కర్ణ పిశాచిని స్వాహ. దివ్యాత్మ స్వరూపులారా, కింద డిస్క్రిప్షన్ లో యక్షిని సాధన ప్లేలిస్ట్ ఉంది, వినండి, అవగాహన పెంచుకోండి. తర్వాతే జపములకు ఉపక్రమించండి. ఎటువంటి అవగాహన లేకుండా ఎటువంటి మంత్ర జపములు చేయడం అన్నది నేల విడిసి సాము చేయడం అవుతుంది. కాబట్టి తగు జాగ్రత్తలు తీసుకొని గురువులను సంప్రదించి గురువు యొక్క ఆజ్ఞతో అదుపాజ్ఞలతో ఉంటూ దీక్షా కంకణ బద్దులై ఒక వ్రతము పూర్తి చేసినట్టుగానే ఈ మంత్ర జపం చేయవలసి ఉంటుంది. చాలా కఠినంగానే చేయవలసి ఉంటుంది. నియమములన్నీ దీనిలో చెప్పడానికి వీలుండవు కాబట్టి చెప్పడం లేదు. ఇది గురువులను ప్రత్యక్షంగా కలిసి తెలుసుకుని చేయవలసిన మహామంత్రములు. చేయండి, చేసి తగు ఫలితములను పొంది మీ మనస్కామ్యములన్నీ నెరవేర్చుకోవడంతో పాటు సమాజంలో గౌరవప్రదంగా జీవించేందుకు ఆవశ్యకత కలిగిన సకల విద్యలు నేర్చుకొని వాటి వలన మీరు ఉపకృతం పొంది 10 మందికి ఉపకృతం చేసి హైందవ సనాతన ధర్మ ఋషులు మనకు అందించిన విద్యలు వినియోగించుకోవడంలోను భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడడంలోను మనకంటూ ఒక గుర్తింపు తెచ్చిపెడతారని ఆశిస్తూ ఎప్పుడు మీ సేవలో Ratnasri Hindu Seva Samaj Achary Bhimasingh Ravikumar are of Nikhilananda Sagar Maharaj.